యెషయా గ్రంథము 48:11 చూస్తున్నప్పుడు, నా నిమిత్తమే అలాగు చేసేదను, నా నామము అపవిత్రపరచబడినేలా నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చేవాడను కాను. ఆమేన్. నా మహిమను నేను ఎవరికి ఇచ్చేవాడిని కాను. ఎందుకంటే ఆయన నిమిత్తమే, ఆయన నామ మహిమ అర్థమై, ఆయన నామ పవిత్ర పరుషుల కోసమే దేవుడు మన పిలుచుకున్నారు. అందుకే మనకు బోధించేవాడు. 17 వచనం చెప్తున్న మాట, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు. సహోదరి సహోదరా, అక్కడ నా నామము అపవిత్ర పరచబడిన నా మహిమను మరి ఎవరికి ఇచ్చేవాడు కాడన్నాడు. అందుకొరకే మన విమోచించిన దేవుడు సెలవిస్తున్నమాట, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు. ఎవరి విమోచకుడు? ఎవరైతే తండ్రి చేత బోధింపబడుతున్నారో, బోధింపబడి వారు ప్రతి వారును వారు ఆనుషో పరిశుద్ధమును విమోచింపబడుతున్నారు. ఎవరైతే విమోచింపబడుతున్నారో దేవుని యొక్క పరిశుద్ధుడు యెహోవా ఎలాగో సెలవిస్తున్నాడు, నీకు ప్రయోజనం కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. ఆమేన్.